Importance of discipline అంటే మీకు తెలుసా? టైం అంటే ఏంటో తెలుసా? చాలామంది మనం చూసుకుంటే కొంతమంది ఎంప్లాయీస్ కానీ realtor కానీ ఏజెంట్ మన రియల్ ఎస్టేట్ ప్రకారం చూసుకుంటే చాలామంది చాలా స్పీడ్గా మంచి ఇంటెలిజెంట్గా ఉంటారు, కొంతమంది యావరేజ్గా ఉంటారు, కొంతమంది బిలో యావరేజ్గా ఉంటారు. కానీ మీకు చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మీకు డిసిప్లిన్ లేనప్పుడు మీరు ఎంత టాపర్ అయినా వేస్ట్, ఎంత పర్ఫార్మర్ అయినా వేస్ట్. మేము చెప్తాం ఎంప్లాయీస్లో, ఒక పర్ఫార్మర్ బాగా చేసి తప్పులు చేసి ఇండిసిప్లిన్గా ఉంటే వాడిని తీసేస్తాం. ఒక నాన్ పెర్ఫార్మర్ డిసిప్లిన్ ఉంటే ఎక్కువ రియల్ పైన ఉంచుతాం. So that's the psychology of the management, అంటే psychology of the people. So what you should is, మీరు కంపల్సరీగా గోల్ రీచ్ అవ్వాలనుకుంటే ఈ డిసిప్లిన్. ఫర్ ఎగ్జాంపుల్, మీకు మంచిగా పెర్ఫామ్ చేస్తున్నారు, చాలా డీల్స్ చేస్తున్నారు, లక్షల సంపాదించి కంపెనీకి రెవెన్యూ వస్తుంది, మీకు రెవెన్యూ వస్తుంది, మీ టీంకి రెవెన్యూ వస్తుంది. కానీ మీరు doing some illegal things, so no company will tolerate. మీరు జీవితంలో ఎదగాలి, రియల్ ఎస్టేట్లో ఎదగాలి, బిజినెస్లో ఎదగాలి, లక్షలు సంపాదించాలనుకుంటే మీరు ఏం చేయాలంటే ఫస్ట్ టైం అండ్ డిసిప్లిన్ ఉండాలి. టైం అండ్ డిసిప్లిన్ లేకపోతే మీరు పక్కకు అంటే సక్సెస్ కాలేరు. అందుకని discipline plays a very important role in all angles. Dressing కావచ్చు, మాట్లాడే తీరు కావచ్చు. అదేవిధంగా చాలామంది టైం గురించి పెద్ద లెక్చర్. ఈ ప్రపంచంలో ఏది కొనలేనిది ఉందంటే టైమే. ఒకసారి వెళ్ళిపోయిందంటే once gone is gone forever. So టైంని మీరు క్రియేట్ చేసుకోవాలి. టైం మీ దగ్గరకు వచ్చి నేను ఉన్నాను టైం అని చెప్పదు. టైంని మీరు క్రియేట్ చేసుకోవాలి, ప్లాన్ చేసుకోవాలి. చాలామంది ఏదైనా మీటింగ్ అనేది నేను బిజీగా ఉన్నాను, very busy, very tied up అంటారు. కానీ ప్లానింగ్ ఉన్న మనిషికి, ప్లానింగ్ ఉన్న ఏజెంట్కి, ప్లానింగ్ ఉన్న సేల్స్ పర్సన్కి కానీ ప్లానింగ్ ఉంటే కనుక వాళ్ళు ఆర్గనైజ్ చేసుకుంటారు, రీఆర్గనైజ్ చేసుకుంటారు, షెడ్యూల్స్ అనేవి కరెక్ట్గా పెట్టుకుంటారు, ఎవరికి ఏ టైం ఇచ్చారో ఆ టైంలో ఫాలో అవుతారు. కొంతమంది ఇండియాలో ఎస్పెషల్ ఏంటంటే, ఎస్పెషల్లీ రియల్ ఎస్టేట్లో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి క్లోజ్ చేస్తాను. ఒక పర్సన్ ఒక బయ్యర్ని పిలిచి ఒక ప్లేస్కి రమ్మన్నారు. 10 o'clock time ఇచ్చారు. ఆ బయ్యర్ ఎవరైతే ఉన్నారో ఆ ప్రాజెక్ట్ ముందుకు వచ్చేసి 10 minutes before వచ్చారు, 9:50కి. ఒక 10 నిమిషాలు పావుగంట సేపు వెయిట్ చేశారు. 10:15 అయింది, మన ఏజెంట్ ఇంకా రాలేదు. ఆయన డైరెక్ట్గా కస్టమర్ దగ్గరికి వెళ్ళి, బిల్డర్ దగ్గరికి వెళ్ళిపోయాడు, సైట్ చూసుకున్నాడు, డీటెయిల్ తీసుకున్నాడు, ఇంటికి వెళ్ళిపోయాడు. మన ఏజెంట్ అనేవాడు 10:30కి వచ్చాడు. So 30 minutes has given a loss of 3 lakhs brokerage, అంటే కమిషన్ పోయింది. మీరు ఆ 30 minutes ముందు వచ్చి ఉంటే ఆయన కావాలని కాలేదు, ట్రాఫిక్ ఏదో బాగాలేదో, లేట్ అయింది, వెహికల్ బాగాలేదు, ఇవన్నీ రీజన్స్ కాదు. Successful people will never tell reasons అండి. అండ్ ఫెయిల్ అయ్యేవాడు రీజన్స్ చెప్తూనే ఉంటాడు. సో మీరు ఒక కస్టమర్కి టైం ఇచ్చి, ఎస్పెషల్లీ రియల్ ఎస్టేట్లో 99% కరెక్ట్గా చేసి 1% తప్పు చేస్తే డీల్ అవ్వదు. ఇప్పుడున్న సినారియోలో చాలామంది డీల్ క్లోజ్ చేసి అడ్వాన్స్ ఇచ్చి మళ్ళీ తిరిగి తీసుకుని ఇంటికి వెళ్ళి రీసెర్చ్ చేసుకుని కంపెనీ గురించి మళ్ళీ బ్యాక్ తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని రియల్ ఎస్టేట్ ఏజెంట్ కానీ, కన్సల్టెంట్ కానీ, అడ్వైజర్ కానీ ఎప్పుడు కూడా టైంకి డిసిప్లిన్కి ఉండాలి. టైం అండ్ discipline ఫాలో అయితే వాళ్ళ సక్సెస్ రేట్ చాలా హైగా ఉంటుంది. Thank you.